ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సీతాఫలం అందరూ తినుంటాం, రామాఫలం తినని వారు కొద్దిమంది ఉండొచ్చు. లక్ష్మణ ఫలం ఇది చాలా తక్కువ మంది మాత్రమే తినుంటారు. సీతాఫలం, రామాఫలం యాంటీ క్యాన్సర్ అని ఎవరూ చెప్పలేదు, కానీ లక్ష్మణ ఫలం మాత్రం యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అని స్పెషల్గా ఏ ఫ్రూట్కు లేని పేరు యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అని లక్ష్మణ ఫలానికి ఉంది. లక్ష్మణ ఫలం చెట్టు యొక్క ఆకులు కూడా యాంటీ క్యాన్సర్ ఆకులుగా కూడా చాలామంది చెప్తారు. నన్ను గతంలో కూడా చాలామంది ఏదో లక్ష్మణ ఫలం తింటే క్యాన్సర్ తగ్గుతుందంట కదా అని అడిగితే నాకు తెలియదండి అనేవాడిని. సైంటిఫిక్ స్టడీస్ తీస్తే లక్ష్మణ ఫలం నిజంగా యాంటీ క్యాన్సర్ ఫ్రూట్గా గొప్పగా నిరూపించారనమాట వాళ్ళు. లక్ష్మణ ఫలములో ఉండే అన్నోనోసియస్ ఎసిటోజెనిన్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా ఇందులో ఉన్నాయట. సుమారుగా రెండు వందల పన్నెండు రకాల కెమికల్ కాంపౌండ్స్ లక్ష్మణ ఫలం ఆకుల్లోనూ మరియు పండ్లలోనూ కలిపి ఇన్ని ఉన్నాయట. అంటే అంతా మెడిసినల్ ప్రాపర్టీసే చెట్టుకి. కేవలం లక్ష్మణ ఫలములో అయితే one twenty varieties of chemical compounds ఉండటం వల్ల ముఖ్యంగా క్యాన్సర్ కణాలని చంపగలిగే సామర్థ్యం ఉన్నాయి అతి ముఖ్యంగా ఎక్కువ ఉన్నాయట ఇవి. ఇవి ఏ రకంగా క్యాన్సర్ కణాలని చంపుతున్నదని నిరూపించారంటే, ఈ లక్ష్మణ ఫలములో ఉండే సైటోటాక్సిక్ ఎఫెక్ట్ వల్ల క్యాన్సర్ కణాల్లో ఉండే మైటోకాండ్రియల్ని డ్యామేజ్ చేసేస్తుందట. అంటే మైటోకాండ్రియల్ అంటే శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు. ఇప్పుడు పోలీస్ కంట్రోల్ రూమ్ని పేల్చేశారనుకోండి ఎవరైనా తీవ్రవాదులు, చూడండి సిటీ అంతా కంట్రోల్ పోతుంది కదా. అలాగా క్యాన్సర్ కణానికి ఎనర్జీని రిలీజ్ చేసే ఇప్పుడు తీవ్రవాదులకి డబ్బులు అందకుండా చేస్తే చూడండి, ఇక వాళ్ళు ఏమి స్ప్రెడ్ కాలేరు, ఏమి డెవలప్ కాలేరు. అలాగే క్యాన్సర్ కణంలో ఉండే మైటోకాండ్రియాని డ్యామేజ్ చేసేసి ఎనర్జీ రిలీజ్ ఆపేసరికి క్యాన్సర్ కణం చనిపోవటం మొదలవుతుంది, క్యాన్సర్ కణం వీక్ అయిపోతుంది. అలాగే ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ మన శరీరంలో ఉంది. ఈ ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ ఏంటంటే తనంతట తానుగా కణమే చనిపోయే నిర్ణయం కణానికి అందుతుందన్నమాట. క్యాన్సర్ కణాలకి వాటంతటవే చనిపోయేటట్టు ఎపెప్టోసిస్ ప్రక్రియ యాక్టివేట్ అయి చనిపోయేటట్టు చేస్తుందట. ఈ కెమికల్ కాంపౌండ్స్ ఆ రకంగా క్యాన్సర్ కణానికి డైరెక్షన్ ఇస్తాయి. ఈ రెండు రకాలుగాను క్యాన్సర్ కణాలు చనిపోవటానికి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ యాక్టివేట్ అయ్యి క్యాన్సర్ కణం తనంతట తానుగా ఆత్మాహుతి చేసుకున్నట్టుగానే చనిపోయేటట్టు ఈ కెమికల్స్ ఉపయోగపడుతున్నాయని నిరూపించారు. ముఖ్యంగా రెండు క్యాన్సర్లకి బ్రహ్మాండంగా పనికొస్తున్నదని రెండు దేశాల వారు పరిశోధనలు చేసి నిరూపించారు. మొట్టమొదటిది బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళకి number one cancer breast cancer వాళ్ళు వైడ్గా తీసుకుంటే. ఈ breast cancer stage one, stage టూలో ఉన్నాయి. ఫర్దర్ స్టేజ్కి, అడ్వాన్స్ స్టేజ్కి డెవలప్ అవ్వకుండా చేయటానికి బాగా ఉపయోగపడుతున్నది. క్యాన్సర్ కణాలని కాస్త నిర్మూలించడానికి, క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వకుండా ఆపటానికి. అట్లాగే మగవారిలో వచ్చే క్యాన్సర్ ప్రోస్టేట్ క్యాన్సర్, ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా బాగా తగ్గటానికి ఇది ఉపయోగపడుతున్నది. ప్రారంభంలో ఉన్నప్పుడు అసలు ఇతర వైద్యాలకు వెళ్లకుండా తగ్గించేంత సామర్థ్యం ఈ లక్ష్మణ ఫలానికి ఉంది అని కూడా వీళ్ళు నిరూపించారు. రెండు వేల పదహారో సంవత్సరంలో University of Putra Malaysia Malaysia దేశం వారు ఈ పరిశోధన చేసి నిరూపించారనమాట. అందుకని మనకి మార్కెట్లో సీజనల్గా లక్ష్మణ ఫలం దొరికినప్పుడు దాన్ని ఉపయోగించుకోవటం ఎంతో మంచిది. హెరిడిటరీగా క్యాన్సర్ హిస్టరీస్ ఉన్న ఫ్యామిలీస్ వారు లక్ష్మణ ఫలం ముందు నుంచి వాడుకుంటే మంచిది. క్యాన్సర్తో బాధపడేవారు, కీమోథెరపీ, రేడియేషన్ తీసుకునేవారు కూడా క్యాన్సర్ కణాల యొక్క విభజన ఆపటానికి ఇది పనికొస్తుంది కాబట్టి వాళ్ళకి బాగా మంచిది. అట్లాగే లక్ష్మణ ఫలం దొరకనప్పుడు లక్ష్మణ ఫలం చెట్టు యొక్క ఆకుల్ని కూడా కషాయం కూడా తీసుకుని కూడా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.